అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం సేలం కాటన్ చీరలు చూస్తున్నామండి. ఈ చీరలు చూడబోయే ముందు నా పేరు రుద్రాక్షల సత్యనారాయణ అండి. మాది ఆచంట వేమవరం, ఆచంట మండలం, పశ్చిమ గోదావరి జిల్లా నుంచి ఈ వీడియో తయారు చేస్తున్నానండి. చూడండి, సేలం కాటన్ అండి. ఈ ఆల్ ఓవర్ చీరలు అండి, కాటన్ అండి, ప్యూర్ కాటన్ చీరలు అండి. ఇంతకుముందు మీకు ఈ డిజైన్స్ వచ్చాయండి చాలా మట్టుకి, ఒకసారి చూడండి మళ్ళీని. ఇది చీర అండి, మనకి ఇలా పళ్ళు వస్తుందండి. నేను ఇప్పుడు ఇక్కడ ఉన్న చీరలు మొత్తానికి చూపిస్తానండి. చీర పద్నాలుగు వందల రూపాయలండి. చీర నచ్చితే మా వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ పెట్టండి. మెసేజ్ పెట్టి పలానా నెంబర్ అంటే నేను ఉందా లేదా అని మీకు చెప్తానండి. ఉంటే కనుక మీరు ముందుగానే డబ్బులు వేయాలండి. డబ్బులు వేసిన తర్వాత మీరు అడ్రస్ పెడితే ఆ అడ్రస్కి మేము మీకు చీర పంపిస్తామండి. లైట్ సిమెంట్ కలర్ అండి ఇది. ఇప్పుడు నేను చూపించిన ప్రతి చీరలో కూడా బ్లౌజ్ అయితే ఉండదండి, మీరు గమనించుకోండి. చూడండి, ఇవన్నీ కూడా ఆల్ ఓవర్లు అండి చీరలు, బుటా చీరలు కాదండి. మనకి పళ్ళు ఇలాగ వస్తుందండి. మనం అన్ని చీరలు చూద్దామండి. చూడండి, ఇది ఇది మనకి అంచులో చూడండి, అంచు హైలైట్ అండి. ఇది ఇలా ఇచ్చాడండి అంచండి, రంప మంచండి, టెంపుల్ డిజైన్ అంటారండి దీన్ని. అలాగే మనకి పళ్ళు ఇదండి, పళ్ళు ఇలా ఇచ్చాడండి. ఇది కూడా సిమెంట్ కలరేనండి మనకి. అంటే పూర్తిగా కలర్లు అయితే డిఫరెంట్గా ఉంటాయండి, నేను ఉజ్జాయింపుగా చెప్తున్నాను. చూడండి, మీకు మళ్ళీ ఫోటోలు పెట్టమంటే ఫోటోలు కూడా పెడతానండి. ప్రతిసారి మీరు తీసుకున్న సారి మళ్ళీ ఫోటో పెడతానండి. ఇది లైట్ గ్రీన్ అండి. ఇది మన గోహర్ పచ్చని ఊరండి, ఈ టైపు చీరలండి. ఇది కూడా ఆల్ ఓవర్ అండి. చూడండి, గోహర్ పచ్చండి ఇది. మనకి పళ్ళు చూద్దామండి. ఇది పళ్ళు అండి. ఇది మనకి ముందు ముందుగా ఇంకా వెరైటీలు వస్తూనే ఉంటాయండి. ఎందుకంటే ప్రతి చీరలో కూడా మన వీడియోల ద్వారా మీకు ప్రజెంటేషన్ చేస్తానండి. నచ్చిన వారు తీసుకోవచ్చండి. ఇంకా చీరలన్నీ చాలా చాలా బాగుండే చీరలు వస్తాయండి.
ఇప్పుడు నేను చూపించే అయితే మాత్రం ఇంతకుముందు వచ్చినాయండి డిజైన్లో, చాలా మట్టుకి మళ్ళీ అయ్యే డిజైన్లు వచ్చినాయండి. మీకు నచ్చితే చూసుకోండి ఇవన్నీ కూడా. చూడండి, ఇది ఇది కనకాంబరం కలర్ అండి అండ్ సిమెంట్ కలర్ అండి కాంబినేషన్ అండి. ఇది చీర కాంబినేషన్ అయితే బాగుందండి, అంత డిఫరెంట్ అండి. ఇంగ్లీష్ కలర్ అంటారండి వీటిని. గ్రీన్ అండి ఇది. చూడండి, ఇది మనకి పళ్ళు ఇలాగ వస్తుందండి. ఇది పళ్ళు అండి. చూడండి కలర్ డిజైన్ కూడా చాలా బాగుంటుందండి. ఇది ఇది మనకి కాకి కలర్ అండి. ఇది చూడండి, ఇది మంచి వెరైటీ డిజైన్ అండి. ఇది మనకి పళ్ళు చూద్దామండి ఇప్పుడు. ఇది పళ్ళు అండి. ఇప్పుడు మనం చూస్తున్న ప్రతి చీరకి మాత్రం బ్లౌజ్ అయితే ఉండదండి, ఎందుకంటే ఈ ఈ కాటన్ చీరలకు బ్లౌజులు ఉండవండి. కరెక్ట్గా ఐదున్నర మీటర్లు ఇస్తాడండి, బ్లౌజ్ అయితే ఉండదండి. చాలా మెత్తగా ఉంటాయండి చీరలు. చీరలు అయితే గంజి పెట్టుకోవాలండి వీటికి, ఎందుకంటే మీకు తడిపితే మామూలుగా కాటన్ చీర కాబట్టి మెత్తబడిపోద్దండి. గంజి అయితే ఖచ్చితంగా పెట్టుకోవాలండి. చూడండి, ఇది మనకి పళ్ళు చూద్దామండి. పళ్ళు ఇలాగొచ్చిందండి. చూడండి, ఇదో డిజైన్ అండి. మనకు వచ్చిన డిజైన్ రావట్లేదండి, డిజైన్లు కూడా డిఫరెంట్గా ఉన్నాయండి డిజైన్లు. చూడండి, చీరలు ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్కరికి బాగా నచ్చుతుందండి. నచ్చిన డిజైన్ తీసుకోండి, ఖచ్చితంగా మీకు కొరియర్ ద్వారా పంపిస్తామండి మేము.
మీకు పల్లెటూరులో అయితే మాకు ముందే చెప్పాలండి, ఎందుకంటే డిటీడీసీకి పంపించినా లేకపోతే వేరే పంపించినా ప్రధానమైన నగరాల్లో ఉంటాయండి. మనకి పల్లెటూరులో అయితే మీకు ఇండియన్ పోస్ట్ ద్వారా పంపిస్తామండి. మనకి ఏ చీర అయినా మనకి ఇంటికే చేరుతుందండి. మీరు మాకు ముందుగా చెప్పారనుకోండి, మేము ఆ విధంగా ప్లాన్ చేసుకుని ఇంటికి ఎలాగ వస్తుంది అన్నది మేము చూసుకుని మీకు వేస్తామండి. ఎందుకంటే పల్లెటూరులో అనుకోండి మీకు ఇండియన్ పోస్ట్ ద్వారా ఖచ్చితంగా అందుతుందండి. కాకపోతే లేట్ అవుతుందండి, మనకి నాలుగు రోజులు ఐదు రోజులు అలాగ పడుతుందండి ఇండియన్ పోస్ట్ ద్వారా అయితే. చూడండి, మెరూన్ కలర్ అండి ఇది. చూడండి డిజైన్. మనకి పళ్ళు చూద్దామండి ఈ చీర. చూడండి పళ్ళు. మనకి ఏ చీరకు ఆ చీర హైలైట్గా ఉన్నాయండి చీరలన్నీ కూడాను. చూడండి, మీకు నచ్చిన చీర తీసుకోండి. ఇది బుట్ట వచ్చిందండి, సింపుల్గా డిజైన్ కూడా బాగా మంచిగా వచ్చిందండి. చూడండి డిజైన్ మంచిగా వచ్చిందండి. ఇది గోహార్ పచ్చండి. ఇది మనకి పళ్ళు అంచు సేమ్ అండి. మనకి అంచు పళ్ళు కూడా ఒక రకంగా ఇచ్చారండి డిజైన్. మనకి చిన్న చిన్న బుటీలు చూడండి, చిన్న చిన్న బుటీలు ఇచ్చారండి. చాలా నీట్గా ఉందండి చీర. మళ్ళీ సిమెంట్ కలర్ అండి. మనం ఇంతకుముందు చూసామండి ఈ డిజైన్, అయినా మళ్ళీ చూద్దామండి. చూసారు డిజైన్ అంటే కొంచెం తేడా అండి, దా ఆ డిజైన్కి ఈ డిజైన్కి కొంచెం తేడాలో మళ్ళీ వేరే డిజైన్. డిజైన్ అయితే బాగుందండి. ఇది ఆల్ ఓవర్ డిజైన్ అండి. మనకి పళ్ళు చూద్దామండి. పళ్ళు అండి ఇది. చాలామంది మా చీరలను అభిమానిస్తున్నారండి, ఆదరిస్తున్నారండి. వారందరికీ కూడా కృతజ్ఞతలండి. చూడండి, ఇది కొత్త డిజైన్ అండి. ఇది ఈ డిజైన్ అయితే మంచి వెరైటీగా ఉందండి. ఇది చూడండి, ఇదండి డిజైన్. ఇలాంటి డిజైన్లు వెరైటీ అండి ఇవి. చూడండి, ఇంతకుముందు రాలేదండి ఈ డిజైన్ మనకి. మనకి చక్రాలేమో పళ్ళు ఇచ్చారండి, అంచులు పళ్ళు ఇచ్చారండి. మనకి లోపల డిజైన్ చూడండి, పెద్ద పువ్వు ఇచ్చి చిన్న చిన్న బుట్టలు ఇచ్చారండి. ఇది సపోటా కలర్ అండి. ఇది ఇది మళ్ళీ మనకి సిమెంట్ కలర్ అండి. ఇది పెద్ద డిజైన్ అండి. ఇది చూడండి డిజైన్. అంటే ఒక్కొక్కరికి ఒక్కో డిజైన్ నచ్చుతుందండి. చిన్న డిజైన్లు నచ్చుతాయండి, పెద్ద డిజైన్లు నచ్చుతాయండి. మీకు నచ్చిన చీర మాకు వాట్సాప్ నెంబర్కి పలానా నెంబర్ అని చెప్పండి. మీకు నెంబర్ మాత్రం ఖచ్చితంగా చెప్తే మీకు ఆ చీర నేను ఫోటో పెడతానండి. చూడండి, ఇది ఇంతకుముందు వచ్చిందండి ఈ డిజైన్, కాకపోతే కలర్ వేరండి. ఆ కలర్ వేరు, ఈ కలర్ వేరండి. మనం పళ్ళు చూద్దామండి. ఇది పళ్ళు అండి. ఇది చాలా లైట్ వెయిట్గా ఉందండి ఈ చీర. చూడండి, ఇది ఇది బ్లూ అండి. ఇది ఇంతకుముందు మనం పెద్ద డిజైన్ చూసాం కదండి, వాటిలోదండి. అంటే ఒక్క డిజైన్ మనకి నాలుగు నాలుగు చీరలకు వస్తుందండి. ఒకటే డిజైన్ నాలుగు చీరలకు వస్తుందండి. మన పళ్ళు చూద్దామండి. ఇది పళ్ళు అండి. ఇది కాటన్ అయితే చాలా బాగుంటుందండి. కాటను మీకు ప్యూర్ హండ్రెడ్ పర్సెంట్ కాటన్ కాబట్టి అండి మీరు ఈ చీరలను వాడచ్చండి. కాటన్ అభిమానించే వాళ్ళందరికీ కూడా ఈ చీరలు నచ్చుతాయండి. ఎటు వచ్చి ఒక్క డిజైన్ తప్పించి మొత్తం మొత్తం అంతా చీర అంతా కాటన్ అండి. అంటే మనకి నిలువు దారం అడ్డదారాలు అని రెండు ఉంటాయండి. నిలువు దారం కూడా కాటనేనండి, అడ్డదారం కూడా కాటనేనండి.
మనకి పొడుగు పేక అని రెండు దారాలు ఉంటాయండి. కొన్ని కొన్ని దాంట్లో మిక్స్ ఇస్తాడండి. ఎలా అంటే ఒక దారం కాటన్ ఇస్తే ఒక దారం మిక్స్ ఇస్తాడండి, అవి వేరండి. ఇవి రెండు దారాలు కూడా మనకి కాటనేనండి. చూడండి డిజైన్, ఇది గోహర్ పచ్చ అండి. ఇది మంచి డిజైన్ ఇచ్చాడండి. ఇది గోహర్ పచ్చ. మనకి పళ్ళు ఇలాగ ఇచ్చారండి. చూడండి మెరూన్ అండి. ఇది ఇంతకుముందు మనం మెరూన్ చూసామండి. ఆ మెరూన్ డిజైన్ వేరండి, ఈ మెరూన్ డిజైన్ వేరండి. చూడండి, ఇది అచ్చంగా మెరూన్ అండి. ఇది మనకి పళ్ళు అండి. ఇది ప్రతి చీరకి నేను అంకి వేసి పెడతానండి. అంకెల ప్రకారం చెప్పండి, ఎందుకంటే ఇన్ని చీరల్లో కొద్ది అంకి చెప్తే నేను మళ్ళీ చూసుకుంటానండి. ఏ చీర ఏంటి అంకి అన్నది మేము ఇక్కడ వేసుకుంటామండి అంకెలు కూడాను. దాన్ని బట్టి నాకు సులువుగా అర్థమవుతుందండి. మీరు అంకి చెప్తే నాకు సులువుగా అర్థమవుతుందండి. లేదా మీరు స్క్రీన్ షాట్ తీసి నాకు పెట్టినా మీకు ఇంచుమించు ఆ చీర నేను చూపిస్తానని, నచ్చితే తీసుకుందరు కానండి. చూడండి, ఇది కాకి రంగు అండి. ఇది పళ్ళు అండి. ఇది ఇది రెడ్ అండి. ఇది మంచి రెడ్ అండి. చూడండి, ఇది పువ్వుల డిజైన్ అండి. ఇది రెడ్ పువ్వుల డిజైన్ అండి. చూడండి, ఇది ఇలా వచ్చిందండి. మనకి పళ్ళు చీరనండి. చూడండి, పళ్ళు చూపిస్తానండి. పళ్ళు ఎలాగొచ్చిందండి. చీర డిజైన్ అయితే మాత్రం ఆల్ ఓవర్ అండి, ఆల్ ఓవర్ డిజైన్ అండి. ఇది చూడండి, లైట్ కలర్ అండి. ఇది లైట్ కలర్ అండి. ఇది చూడండి డిజైన్, డిజైన్ చాలా బాగుందండి. ఎక్కువ ఆల్ ఓవర్ మంచి బాగా ఇచ్చాడండి ఎక్కువ. ఇది పళ్ళు చూద్దామండి. చూడండి, ఇది పళ్ళు అండి. ఇది పళ్ళు కూడా మంచి చక్కగా ఉందండి. ఇవి కాటన్ కాబట్టి మీరు ఏ ఏ రంగు రంగుని బట్టి తీసుకోండి. కాటన్ కాబట్టి ఖచ్చితంగా మీకు నచ్చుతాయండి. ఎందుకంటే మిక్స్ ఉండవండి దీంట్లోనూ. కాటన్ అంటే కాటన్ ఖచ్చితంగా మీకు తడిపిన తర్వాత గంజి అయితే పెట్టుకోవాలండి. గంజి పెట్టుకోకపోతే చీరలు అయితే మెత్తగా అయిపోతాయండి. కాబట్టి గంజి మాత్రం తప్పనిసరిగా పెట్టుకోవాలండి. ఇప్పుడు ఈ మధ్యకాలంలో గంజి పెట్టని చీరలు కూడా వస్తున్నాయండి. అదైతే కొద్ది మిక్స్ కలుపుతుందండి. ఇదైతే పూర్తిగా మిక్స్ అయితే ఉండదండి, పూర్తిగా కాటన్ కాబట్టి మీరు గంజి పెట్టుకోవాలండి. మీకు గంజి ఖచ్చితంగా పెడితేనే చీర అందంగా ఉంటుందండి, ఇస్త్రీ చేయింతేనండి. మళ్ళీ ఇప్పుడు నేను ఏ విధంగా చూపిస్తున్నానో అదే విధంగా వచ్చేస్తుందండి ఇస్త్రీ చేయిస్తే. గంజి పట్టి ఇస్త్రీ చేయిస్తే ఇదే టిఫ్నెస్లో వచ్చేస్తుందండి. బ్లూ అండి ఇది, చూడండి బ్లూ. ఇది పళ్ళు అండి. ఇది చీర పద్నాలుగు వందల రూపాయలు అండి మనకి. ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. ఇప్పుడు పద్నాలుగు వందల రూపాయలకి మీకు ఫ్రీగా, మీకు ఎక్కడ మీరు అడ్రస్ చెప్తే మీకు ఎక్కడికైనా మేము పంపిస్తామండి. చూడండి, మనకి ఆరెంజ్ కలర్ అండి ఇది. కాకపోతే ఆరెంజ్ కలర్ మీద బిస్కెట్ అండి, కలనేత. ఇది డిజైన్ అండి, ఆల్ ఓవర్ డిజైన్. ఇది గాజు నీలం అండి. ఇది మనం ఇంతకుముందు ఈ డిజైన్ చూసామండి మనం. డిజైన్ వేరండి, అదే డిజైన్లో రంగు కలర్ వేరండి. ఇది పూర్తిగా గాజు నీలం అండి. ఇది చూడండి, ఇది పళ్ళు అండి. ఇది ఇప్పుడు వరకు మీరు ఈ చీరలన్నీ చూసారండి. వీటికి అంకెలు కూడా మేము స్క్రీన్ మీద ఇస్తానండి నేను. మీరు నచ్చిన చీర మాకు వాట్సాప్కి మెసేజ్ పెడితేనండి వెంటనే మీకు రిప్లై ఇస్తానండి. చీర ఉందా లేదా అన్నది రిప్లై ఇస్తానండి.
తర్వాత మీకు నచ్చిన చీర ఓకే అంటే మీరు ముందుగా మాకు డబ్బులు వేయాలండి. డబ్బులు వేసిన తర్వాత మీరు అడ్రస్ పెడితే ఆ అడ్రస్కి మీకు కొరియర్ ద్వారా కానీ లేకపోతే ఇండియన్ పోస్ట్ ద్వారా కానీ మేము పంపిస్తామండి. మీరు పల్లెటూరు అయితే మాకు ముందుగానే చెప్పండి మాది పల్లెటూరు అని. ఎందుకంటే కొరియర్ ద్వారా పంపిస్తే పంపిస్తే ఆ పక్కన ఉన్న టౌన్లకి వెళ్తుందండి, మీరు వెళ్ళి తీసుకోవాల్సి వస్తుందండి. కాబట్టి నాలుగు రోజులు లేట్ అయినా మీకు ఇండియన్ పోస్ట్ ద్వారా పంపిస్తామండి. పల్లెటూరు అని చెప్తే ఇండియన్ పోస్ట్ ద్వారా మీ ఇంటికే తెచ్చిస్తారండి. కాబట్టి ఈ విషయాన్ని మీరు అర్థం చేసుకుని పల్లెటూరు వాళ్ళు అయితే పల్లెటూరు, టౌన్ వాళ్ళు అయితే టౌన్ వారని మాకు చెప్పండి. చెప్తే దాన్ని బట్టి మేము పార్సిల్ మీకు పంపిస్తామండి. మా చీరల్ని అభిమానిస్తున్నందుకు, ఆదరిస్తున్నందుకు అందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై హింద్.